BH fast news కి స్వాగతం. ఈరోజు సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ హౌసింగ్ బోర్డ్ కాలనీ, శ్రీ దుర్గా భవాని మాత ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మహారాజా గణపతి పూజా కార్యక్రమంలో పాల్గొన్న TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి. పూజా కార్యక్రమంలో కమిటీ సభ్యులు విట్టల్ గౌడ్, రవీందర్, శశి, సంతోష్, నాగేందర్, మాణిక్ తదితరులు పాల్గొన్నారు.
సీదా విగ్రహం రావాలి, గుడి కూడా రావాలి. జై బోలో దుర్గా భవానీ మాతా జై.
असलम बोलो असलम, मैं कर रहा हूँ, मैं थोड़ी देर। ఏ అంత పప్పు కూడా తిన్నాను. మహేంద్రనా మేడం ఇక్కడ చూడు.
జై బోలో విఘ్నేశ్వర మహారాజుకి. మరి ఈరోజు బైపాస్ రోడ్లో దుర్గా భవానీ గుడి దగ్గర విఘ్నేశ్వరుని అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన సభ్యులందరికీ, ఇక్కడ ఇచ్చేసిన అందరు కూడా పేరు పేరున నమస్కరి. మనం పూజించి ఆ ఒక్క దేవుణ్ణి ఆశీర్వదించుకుంటే మనకు అన్నీ కూడా మరి నెరవేరుతాయి. మన కోరికలు అనేది మన తెలిసిన విషయమే. మరి ఈరోజు అన్నదాన కార్యక్రమం నన్ను పిలిచినందుకు నేను సంతోషిస్తూ, మరి మన అందరు కూడా దేవుడు మన కోరికలను, మన కష్ట సుఖాలు అన్నిటిని కూడా దేవుడు చూసి మనకు అనుకూలంగా ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ, మరి మీ తరపున నా తరపున యావత్ దేశం కూడా సుఖ సంతోషాలతో ఉంచాలన్న దేవు భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.